శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. జూన్ మాసంలో తులారాశి చిత్త 3-4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 4 పాదాలు తులారాశి వస్తాయండి. ఈ రాశి ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ యొక్క జూన్ మాసం చాలా యోగదాయకంగా ఉందండి, అద్భుతంగా ఉంది. అదృష్టవంతులు మీరు. ఈ తులారాశి వారు అదృష్టవంతులు. ఎందుకంటే గతంలో ఎన్నో సమస్యలు పడ్డారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఆ సమస్యలు, ఆ కష్టాలన్నీ మబ్బు విన్నట్టు విడిపోయినాయండి. మీకు టైం కలిసి వచ్చిందని తులారాశి వారికి ఉన్న యథార్థంగా చెప్తున్నాను. కానీ ప్రయత్నాలు చేసుకోండి, ప్రయత్నాలు చేసుకొని మీరు సక్సెస్ అవుతారు. కుటుంబ సఖ్యత బాగుందండి. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. మీ సంతానం బాగుంటుంది, చక్కగా చదువుతారు. అలాగే విదేశాలకు వెళ్ళేవారు ఎవరంటే విదేశాలకు సక్సెస్ అవుతారు. అంటే చదువు రీత్యా ఉద్యోగ రీత్యా వెళ్ళేవాళ్ళు సక్సెస్ అవుతారు మీకు. అలాగే ఆర్థికంగా బాగుంది, ఆర్థిక విషయాలు బాగున్నాయి, రావాల్సిన బాకీలు వస్తాయి మీకు. అలాగే ఇవ్వవలసిన వారంటే బాకీలు తీరుస్తారు మీరు. కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు మీరు. భూగృహ సంబంధాలు పూర్తవుతాయి. అలాగే గృహ నిర్మాణం చేపడతారు. వాహన యోగం, శత్రు జయం, వ్యవహార జయం, కార్యసిద్ధి, సంకల్ప సిద్ధి, అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే బంధుమిత్రుల యొక్క ఆదరణ లభిస్తుంది, వారి యొక్క సహాయ సహకారం లభిస్తుంది. అలాగే మంచి మిత్రులు ఉంటారు మీకు, మంచి మిత్రుల యొక్క సహాయ సహకారం కూడా మీకు లభిస్తుంది. మీ మనోవాంఛ నెరవేరుతుంది. అయితే పెద్ద పెద్ద వాళ్ళు కలుసుకుంటారు ఈ మాసం మీరు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు. మీకు కావాల్సిన పనులు పూర్తి చేయించుకుంటారు. సంఘంలో పరపతి పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పొందుతారు. ఇకపోతే వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వృత్తిలో మంచి రాణింపు ఉంటుంది. మీ స్కిల్ బయటపడుతుంది, మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఒక స్థాయి అంటే ఒక మెట్టు ఎక్కుతారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అద్భుతమైన విజయం ఉందండి. స్వశక్తితో స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశం ఉంది. ధైర్యంగా అడుగు ముందు వేస్తారు. ముందుకు వెయ్యాలి కూడా, ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉంటేనే ఎన్ని సమస్యలు వచ్చినా మీరు ధైర్యంగా ఆ సమస్యను ఛేదించగలిగితే, ఎదుర్కోగలిగితే మీరు సక్సెస్ అవుతారు. ఇందులో కొంతమంది బద్ధకస్తులు ఉన్నారండి. ఈ బద్ధకస్తులు కూడా భద్రాన్ని విడనాడి ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు.
ఎందుకంటే కాలం కలిసి వచ్చింది, గ్రహ సంచారం బాగుంది, మీ టైం బాగుంది. మరి బాగున్నప్పుడు చేసుకోండి, బాగోలేనప్పుడు ఎలాగా బాగోలేదు, మరి బాగున్నప్పుడు చేసుకోకపోతే ఎలాగా? చేసుకోండి, ప్రయత్నం చేయండి, మీరు సక్సెస్ అవుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది. షేర్ మార్కెట్ వరకు బాగుంది. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి. సినిమా టీవీ రంగంలో వారికి, కళారంగంలో ఉన్న వారికి బాగుంది. అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుంది. మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, మీకు అవార్డులు కూడా వస్తాయి, సన్మానాలు జరుగుతాయి. ఇకపోతే రాజకీయ నాయకులకి బాగుందండి, చాలా మంచిగా ఉంది. ప్రజాసేవ చేస్తారు, ప్రజలకు కావాల్సినంత చేస్తారు. మీరు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, మీకు సన్మానాలు జరుగుతాయి, గౌరవ మర్యాదలు పొందుతారు. బాగుందండి, చాలా బాగుంది. రాజకీయ నాయకులకి కంగారు పడాల్సిన పని అయితే లేదు, ఏమీ భయపడాల్సిన పని అయితే లేదు. మీ సొంత విషయాల్లో కూడా బాగుంది, ఆర్థిక విషయాల్లో బాగుంటుంది, మీకు ఆస్తి విషయాల్లో బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుందండి. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, వ్యాపారం చక్కగా జరుగుతుంది, మంచి లాభాలు వస్తాయి మీకు ఈ మాసం మీకు, కానీ కష్టపడండి. అలాగే ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది, చక్కగా ఉంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు రావచ్చు, స్థల మార్పు కనిపిస్తుంది, గృహ మార్పు కనిపిస్తుంది. అలాగే శాలరీస్ పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఇకపోతే వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏదేమైనా సరే తులారాశి వారికి అన్ని విషయాలు బాగున్నాయి. అయితే ఈ చెప్పిన ఫలితాలు ఇది కేవలం గోచార ఫలితాలమ్మా. ఇది కేవలం మీకు 40% పనిచేస్తుంది, మిగతా 60% కూడా మీ జన్మ జాతకం జన్మ లగ్నం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే జన్మ లగ్నం లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ ఇవన్నీ కూడా చూసుకోవాలమ్మా. ఎందుకంటే చెప్పిన విషయాలు జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన జరిగినండి, జరగలేదని కాల్ చేస్తున్నారు. దయచేసి గమనించండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నానమ్మా. ఇక ఈ యొక్క తులారాశి వారు జూన్ మాసంలో నేను చెప్పిన పరిహారం చేసుకుంటే ఈ మాసం అంతా యోగిస్తుంది. అది ఏమిటి అంటే మీరు ప్రతిరోజు దుర్గా ఆరాధన చేసుకోవాలి. అంటే దుర్గాదేవి ఆరాధన, దుర్గాదేవి అష్టోత్తరం, దుర్గా సప్తశ్లోకి చదువుకోవటం. అలాగే శుక్రవారం శుక్రవారం దుర్గాదేవి గుడికి, ఏదో ఒక అమ్మవారి గుడికి అమ్మ, ఏదో ఒక అమ్మవారి గుడికి వెళ్ళడం, కుంకుమ పూజ చేయించుకోవడం, చక్కగాని అమ్మవారికి ఇష్టమైన ఏదన్నా నైవేద్యం అంటే పులిహోర, లేకపోతే స్వీట్ పొంగలో, చక్కెర పొంగలో, అటుకులు పొంగలో ఏదో ఒకటి నివేదన చేసి అక్కడ భక్తులకు పంచడం అంతే. అలాగే నిమ్మకాయల దండ వేయడం, అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయల దండ వేయడం, ఇలా చేసుకోండి. అయితే ఒక శుక్రవారం మీరు స్త్రీలు పురుషులు కూడా ఒక శుక్రవారం తెల్లటి బొబ్బర్లు తెల్లటి వస్తువులు మూటగట్టి గుళ్ళో అయ్యగారికి దానం చేయండి. ఇక మీరు గోవుకి అంటే మోగజలు ఆహారం పెట్టండి, గోవుకి గడ్డి వేయండి.
కాకులకి తీపన్నం పెట్టండి, పావురాలకి జొన్న వేయండి, పిచ్చుకలకి చిరుధాన్యం వేయండి, కుక్కలకి బిస్కెట్, బ్రెడ్, అలాగే పెరుగన్నం పెట్టండి. భిక్షగాళ్ళు తారసపడితే భిక్షగాళ్ళకి తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి అమ్మా. ఒక అరటిపండో లేదా ఒక బ్రెడ్డో ఒక బిస్కెట్ ప్యాకెట్టో, లేదంటే ఇంకా వీలైతే ఒక అన్నం, ఒక పెరుగన్నం ప్యాకెట్ ఇస్తే ఇంకా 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 మంచిది. అందులోనూ ఇది సమ్మర్ కాబట్టి కాస్త మంచినీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు బాటసార్లకి అందజేయండి. చాలా మంచిది, చాలా మంచిది, చాలా మంచిది. ఇకపోతే ఈ తులారాశిలో ఉన్నటువంటి వారు పితృదేవతలు ఉన్నవారు, పితృశాపం ఉన్నవాళ్ళు, పితృదోషం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా పితృకార్యాలు చేసుకోండి. అమావాస్య రోజున పితృదేవతల పేరు చెప్పి అన్నదానం చేయటం, అలాగే బ్రాహ్మణులకు స్వయంభాగం చేయండి. ఎందుకంటే మనం ఎన్ని పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు చేసినా పితృదోషం ఉంటే మనకి ఏ పని సక్సెస్ అవ్వదు, ఏ పని సక్సెస్ అవ్వదు. అది మాత్రం గుర్తు పెట్టుకోండి, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఇకపోతే మీరు ఈ జూన్ మాసంలో మీకు అవకాశం ఉన్నప్పుడు దశమి, ఏకాదశి, ద్వాదశి, లేదా పౌర్ణమి, లేదా శనివారం, బుధవారం ఎప్పుడైనా సరే ఒక్కసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి అమ్మా. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చక్కగా చేయించుకోండి, నలుగురు భోజనం పెట్టండి. ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల మీకు శుభాలు జరుగుతాయి. మీ పనులు ఏ ఆటంకం రాకుండా పనులు ముందుకు వెళతాయి ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల. అందువల్ల తులారాశి వారు ఏమీ కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. జూన్ మాసంలో ధైర్యంగా ఉండండి, మనోనిబ్బరంగా ఉండండి, మీకంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు. స్వస్తి.